ఇదేనండి మాది మా ఇంటికి వచ్చే గల్లీ. ఇక్కడ నుంచి ఆ రోడ్డు మీదకి ఖచ్చితంగా వంద మీటర్లు ఉంటుంది. వంద కానీ నూట పది మీటర్లు ఉంటుంది. చూసారా? ఇది మాది రేకులిల్లు. అది వెనకాల, ఆ ఇంటి వెనకాల అది తోట. చూసారా? మనం ఇప్పుడు అక్కడికే వెళ్దాం. ఇది మా తులసి మొక్క, రోజు పూజ చేస్తూ ఉంటాము. ఇది మా ఇంటి వెనకాల చూసారా? మా ఇంటి వెనకాల ఉన్న తోట. ఇంక ఇల్లు లేవండి, అన్ని తోటలేను. ఇది వచ్చేసి మేము రోజు పూజ చేసుకుంటాము పూలు. ఇప్పుడు కొన్ని లేవండి పూలు. అది వచ్చి దొరువు. అదిగో అదండి తోట. ఇక్కడ మొత్తానికి అప్పుడప్పుడు మామూలుగా పాములు కూడా వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు ఆ తోటలోకి వెళ్దాం. ఆ తోట వెనకాల ఫస్ట్ మా ఇంటి వెనకాల తోట ఉంది. ఆ తోట వెనకాల రొయ్యల చెరువులు ఉన్నాయి. రొయ్యల చెరువుల తర్వాత బైపాస్ రోడ్డు ఉంది, అంటే ఒంగోలు బైపాస్. ఇప్పుడు మనం వెళ్తాము, తోటలోకి వెళ్తాం, పదండి. ఈ తోటలోకి వెళ్తానికి కొద్ది, ఎందుకంటే ఆవులు బరిగొడ్లు అవి వస్తాయి కదా, అందుకని ఈ కొంచెం ఇప్పుడు ఇక్కడి నుంచేనండి మనం వచ్చేసాము.
బాట మనం వెళ్ళేదానికి.
చూసారా? అదండి మా ఇల్లు. ఇదేనండి తోట.
ఇక్కడ మరి ఇక్కడ ఇక్కడ వరకు మాత్రం మాదే లాస్ట్ అండ్ ఫైనల్ ఇల్లు. ఇంకెవరు అంటే ఇదే లైన్లో ఉన్నాయి, కానీ లాస్ట్ ఇల్లు మాత్రం మాదేను. ఇదే మామిడికాయల తోట. మేము ప్రతి సంవత్సరం వాళ్ళు మామిడికాయలు తీసుకొచ్చిస్తారు. డజన్ ఇంతని ఇన్ని కాయలు అని వస్తాయి, తీసుకుంటాము. వెళ్తాం తోటలోకి పదండి. ఇది వచ్చేసి పచ్చిమిరకాయల తోట అండి. పచ్చిమిరకాయలు నారు వేసారు ఇప్పుడే, చూసారా? వెళ్దాం పదండి. వాళ్ళు ఉండేది చిన్న రూమ్ అండి. తోట చూసారండి. ఇవి ఎప్పుడు ప్రతి సంవత్సరం మామిడికాయలు కాస్తానే ఉంటాయి. ఇక్కడ ఒక సొనలాగా ఉంది, చూద్దాం. ఇది సొన అండి, చూసారా? తోట ఇది చాలా పెద్దదండి. చూడండి ఒక్కసారి ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి.
చూసారా ఫ్రెండ్, వాయిస్ వస్తుందా? క్లియర్గానే వస్తుందా? కొంచెం నడుస్తుంటే మాత్రం వీడియోకి కొంచెం ఫోన్ కదులుతూ ఉంటుంది. ఇది మొత్తం మామిడి తోటేనండి. చూసారా, మనం అటు నుంచే వచ్చామండి, అటు నుంచే వచ్చాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూడండి, మనం అటు నుంచి వచ్చాము. మా ఇల్లు కనిపిస్తుందా ఆ చివర? అక్కడి నుంచి వచ్చాము మనం. ఎంత లాంగ్ వచ్చామో చూడండి. తర్వాత మనం ఇటు వెళ్దాం. చెరువులు ఉన్నాయి కదా, ఇప్పుడు అవి చెరువులు, అవిగోనండి చెరువులు అక్కడ ఉన్నాయి, వెళ్దాం పదండి. ఇప్పుడు మాత్రం ఈ చెరువులు రన్నింగ్లో లేవండి ప్రస్తుతానికి. అదిగోండి తోట, చూసారా? మనం ఎక్కడి నుంచి వచ్చామో చూడండి, చూసారా? మనం ఈ రూట్ కాకుండా ఈ తోటలో నుంచి లోపల నుంచి వచ్చాం, మనం ఇటు నుంచి వచ్చాం.
ఇక్కడ అన్నీ చెరువులేనండి. ఇవి మొత్తానికి చెరువులు తీసేశారు. మొన్న వచ్చినప్పుడు మాత్రం చెరువులు ఉన్నాయి, ఇప్పుడైతే చెరువులు లేవు. అక్కడ చూసారా బైపాస్ అది? ఇవి చూడండి, ఇవన్నీ చెరువులే అంతకుముందు. ఇప్పుడైతే ప్రస్తుతానికి చెరువులు లేవు, తీసేశారు. నేను కెమెరా ఆఫ్ చేసి వెళ్తున్నప్పుడు కుడికాలుకి ఒక జాన దగ్గరలో ఉంది ఆ పాము. సడన్గా నన్ను చూసి వెళ్ళిపోయింది. పక్కనే ఉందండి పాము, నేను గమనించుకోలేదు. ఈ పాము నా పక్కనే ఉంది, నేనేం దడుచుకొని చచ్చా, మామూలుగా దడుచుకోలే. పక్కనే ఉందండి. నేను ఏదో కర్ర బుర్ర అనుకున్నాను, వాస్తవంగా అయితే నేను కర్ర అనుకున్నాను. నా పక్కనే ఉంది, నేను గమనించుకోలే. అది చూసారా ఎలా పోతుందో? ఏమ్మా అనుకుంటానే ఉన్నా, కనపడద్దు కనపడద్దు అని ఇంటి దగ్గర అనుకున్నాను, అనుకుంటూ వచ్చాను. అది ఖచ్చితంగా మమ్మల్ని చూస్తూ ఉంది చూడండి, నా పక్కనే ఉంది. నేను ఏదో కర్రగా అనుకుని దడుచుకొని వచ్చా, మామూలు దడవల దడ వచ్చేసింది. చూసారా పాముని? ఫోన్ కూడా కదులుతూ ఉంది నాకు. ఏంటంటే చూసేటప్పటికి పక్కనే ఉంది. గబుక్కుని కెమెరా ఆపేసాను, నడుచుకుంటూ వెళ్తుంటే పక్కనే ఉంది. ఏదో కర్రగా ఉంది అనుకున్నా. ఏమ్మా ఆయాసం కూడా వచ్చింది, దాని ఏమంటే అటు ఇటు పరిగెత్తి కదలదే. అది చూస్తుంది.
ఎంత స్పీడ్ పోయిందంట. చూస్తూ ఉంది, మనిషి వెళ్తాడా వెళ్ళడా. ఎంత బాగుందో చూడండి. ఇది మనం పోయిందాక పోయేటట్లేదు. అటు పోయింది కాసేపు, మళ్ళీ ఇటు వచ్చింది కాసేపు. అది ఎక్కడుందంటే ఇదిగో ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నప్పుడు నేను నడిచి వెళ్తూ ఉన్నా. ఆ ఉంది చూసారా మట్టలాగా అక్కడ, అక్కడ ఉంది. నేను ఇది ఇక్కడ నడుచుకుంటా పోతున్నా, పక్కనే ఉంది ఎందుకు కావాలనుకున్నా. చూసా, గబుక్కున ఆన్ చేసా కెమెరా. మనం కొంచెం మూగిపోతాం, అది కదులుద్దో లేదో చూడండి. లోపలికి వెళ్ళిపోయింది. వస్తే ఉంది, అక్కడే ఉంది, ఎరగనట్టుంది. అదిగో తోక.
మనం అక్కడి నుంచి వచ్చామండి. ఇప్పుడు కనపడుతుంది చూసావా రెండో చెరువు, అక్కడ పాము చూసాం. ఇది బైపాస్, బైపాస్కి వెళ్తున్నాం, పదండి చూద్దాం. ఇదేనండి బైపాస్. ఇది ఒంగోలు వెళ్ళే బైపాస్. ఒంగోలు వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక రోడ్డు ఉండిద్ది. ఇక దాని మీదట చెన్నై, నెల్లూరు అటు వెళ్ళొచ్చు. మామూలుగా నేను కొంచెం పెద్ద పెద్ద పాముల్ని చంపాను ఇంతకుముందు. మామూలుగా నేను ఇంతకుముందు పెద్ద పెద్ద పాముల్ని చూశాను, కానీ ఇప్పుడు ఇది సడన్గా ఇట్లా వీడియో తీస్తూ వెళ్తూ కెమెరా అప్పుడే ఆపాను. జస్ట్ ఆపి నడిచి ముందుకు వెళ్తుంటే అది సడన్గా పక్కనే ఉంది. అదేదో కర్ర కావాలనుకున్నా, తీరా చూస్తే పాము. ఇక గబుక్కున యువతలకు వచ్చేసాను. ఇక అది చెరువులోకి వెళ్ళిపోయింది. చెరువులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక నా వీడియో తీశాను, చూశారుగా. ఇది బైపాస్, ఇటు నుంచి ఒంగోలు వెళ్ళొచ్చు. మంచి స్పీడ్ మీద వస్తాయి వెహికల్స్. చూసారా మనం ఎక్కడి నుంచి వచ్చామో చూసారా? మనం దాదాపు చాలా దూరం చాలా దూరం వచ్చాం, చూసారుగా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చెరువులు లేవండి, మామూలుగా తీసేసి ఉన్నాయి. ఇంకా రన్నింగ్ పెట్టిన తర్వాత అప్పుడు చూద్దాం ఒకసారి.